కార్మిక కోరికల దినం సందర్భంగా బుధవారం రామగుండం తహసీల్దార్ కార్యాలయం ముందు సీఐటీయూ నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా C I T U N T P C Ramagundam area committee convener Geetla Lakshma Reddy, జిల్లా కమిటీ సభ్యులు నాంసాని శంకర్ మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా సాగించిన సంస్కరణలు, ప్రైవేటీకరణ విధానాలను మూడోసారి అధికారంలోకి వచ్చి మరింత వేగవంతంగా అమలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ విధానాలను తిప్పికొట్టాలని, కార్మిక హక్కులను కాలరాసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపివేసి సింగరేణికే నేరుగా కేటాయించాలని, కార్మికులకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించాలని, డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమలలోని కార్మికులకు కనీస వేతనాలను ధరలకు అనుగుణంగా నిర్ణయించాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ను రద్దు చేయాలని, ఈపీఎఫ్ చెల్లింపులో జాప్యం చేసిన వారికి విధించే జరిమానాలను తగ్గించడాన్ని ఉపసంహరించుకోవాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం అధికారులకు వినతి పత్రం అందజేశారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా డిమాండ్స్ డే ఏదైతే కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు అయితేనేమి, అనేక రకాల ఇరవై నాలుగు డిమాండ్లతోటి ఈరోజు ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సిఐటియు ఎన్టీపీసీ రామగుండం ఏరియా, అట్లాగే రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్, బిల్డింగ్ సంఘం, మున్సిపల్ సంఘం, హమాలి సంఘం, ఈ అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే పేద కార్మికులు కనీస వేతనం లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే షెడ్యూల్ ఎంప్లాయీస్లో డెబ్బై నాలుగు రంగాల జీవోలను కూడా సవరించకుండా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. అవి ఇట్లయితేంది. అట్లాగే మున్సిపల్ రంగం వాళ్ళకు కూడా, అట్లాగే బిల్డింగ్ రంగానికి సంబంధించి వాళ్ళ వెల్ఫేర్ బోర్డును పటిష్టం చేసి వాళ్ళకు కూడా సరైన సౌకర్యాలు కల్పించాలని.
కార్యక్రమంలో C I T U area committee convener Geetla Lakshma Reddy, co convener Tungapindi Mallesh, జిల్లా కమిటీ సభ్యులు నాంసాని శంకర్, ఆర్ఐడబ్ల్యూ నాయకులు ఎండి యాకూబ్, హమాలి సంఘం అధ్యక్షులు మగ్గిడి ఎల్లయ్య, మున్సిపల్ కార్మిక సంఘం ఉపాధ్యక్షురాలు P Sunitha, Ramagundam industrial workers union నాయకులు ఎం సాంబయ్య, ఏ రమేష్, అక్కపాక శంకర్, అబ్బు అజయ్, మల్లేష్, సిహెచ్ సంపత్ తదితరులు పాల్గొన్నారు.